దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
యుద్ధానికి ఒక రూపం ఉంటే
నీలా ఉంటది అంటాం,
పోరాటానికి స్ఫూర్తి ఎవరంటే
చరిత్ర వినిపిస్తాం,
విజయానికి రారాజు ఎవరంటే
నీ నడవడే అంటాం,
వినయానికి నిజమంటూ ఎక్కడంటే
నిన్ను మాత్రమే చూపిస్తాం.
గజరాజుని భయపెట్టలేవుగా వీధి కుక్కల అరుపులు, ఆ సత్యం ప్రతి కుక్కకి తెలుసు ఆ పొద్దు అడుగులు, సూర్యకాంతికే తప్పలేదుగా గ్రహణ గడియల నిందలు, అవతార పురుష నిన్ను కీర్తించే రోజు ఉంది ఈ మూర్ఖులు. ముళ్ళ దారిలో నువ్వు నడిచి.
జగన్మోహన్ రెడ్డి గారు జనం అంటే ఎంత బాధ్యతగా వ్యవహరించేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనుషుల్ని మనుషుల్లాగా చూస్తాడు, Chandrababu నాయుడు మనుషుల్ని ఓటర్లుగా చూస్తాడు. ఎందుకు చెప్తున్నా ఈ మాట, ప్రజలందరికీ ఏదో ఒక తాయిలో అబద్ధం చెప్పి ఆ టైం పబ్బం గడుపుకొని అధికారం చేపట్టి తర్వాత కర్రపెత్తనం చేద్దాం అనుకునే స్వభావం Chandrababu నాయుడు. ఎన్టీ రామారావు ఆలోచన అది కాదు, ఇతను ఆలోచన అది. ఎన్టీ రామారావు పుణ్యాన ఆ పార్టీకి ఓట్లు ఉండటం, దాన్ని చేత పట్టుకొని ఇతను విహారం చేస్తా, గుర్రం మీద విహారం చేసినట్టు చేస్తా దోచుకుంటానికి, ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ట్రిప్ ఒక అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి బాటలో, అంటే ఇన్ని సంవత్సరాల చరిత్రలో పేదవాడికి ఆరోగ్యం, పేదవాడికి గుండె ఆపరేషన్ చేయించాలని, పేదవాళ్ళ పిల్లల్ని కూడా పెద్ద చదువులు చదివించాలని రాజశేఖర రెడ్డి గారు చెప్పిన దాకా ఈ దేశంలోనే ఎవరికి బాధ్యత లేదు. ఈ దేశంలోనే పేదలకు కూడా పెద్ద ఆసుపత్రుల్లో గుండె ఆపరేషన్ చేయించి బతికియాలా, పేద పిల్లలకు కూడా ఫీజులు కట్టి ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు చదివించాలని ఆలోచన చేసిన మొదటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అయితే, వాళ్ళ కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియం చదవాలని బాధ్యత, అదేవిధంగా అందరికీ మెడికల్ సీట్లు కూడా రావాలని ఇవాళ ఇన్ని 75 ఏళ్ల చరిత్రలో 11 మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు కట్టినట్టుతో కూడా కలిపి, రాజశేఖర రెడ్డి, Chandrababu నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలా, రాజశేఖర రెడ్డి గారు కట్టి 7 కాలేజీలే ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ఒంగోలు లాంటి.
మన ఒంగోలు లాంటి రిమ్స్.
రిమ్స్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు.
ఇక వాళ్ళ అబ్బాయి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కట్టి సంవత్సరానికి 2.5 ఇప్పుడు వరకు మనకి చదువుకున్న పిల్లలు డాక్టర్లు బయటకు వస్తుంది 2200 మంది.
రెండు పిన్నివారిపల్లి
ఇప్పుడు ఈ కాలేజీలు పూర్తయితే 2.5 మంది డాక్టర్లు బయటకు వస్తారు.
వీటి నెల కలిసి
ఏడాదికి 5000 మంది డాక్టర్లు బయటకు వస్తే మనకి దోపిడీ ఉండదు కదా, డాక్టర్లకు డిమాండ్ అయిపోయి కదా.
వన్ వేగా.
ఆపు, డాక్టర్లకు డిమాండ్ ఉండదు కదా. ఇప్పుడు డాక్టర్లకు డిమాండ్ ఉండబట్టి కదా ఎంత ఫీజులు తీసుకోవటం మన కాడ. వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీటు దొరకపోయేసరికి డబ్బులు ఉన్న వాళ్ళందరూ కోటి, కోటిన్నర పెట్టి సీటు కొనుక్కోవటం, మెడికల్ సీటు 3 కోట్లు పెట్టి పీజీ చదువుకోవటం, 5 కోట్లు పెట్టి బయటకు వచ్చామని చెప్పి మనం పోయిన వదిలిపెట్టకుండా దోమను బీకినట్టు బీకి పరీక్షలు అని చెప్పి పరీక్షలకే మనం సారిపోద్ది. ఆరోగ్యశ్రీ సంగతి దేవుడు ఎరుగు. ఆరోగ్యశ్రీకి సరిపోతామో లేదని తెలుసుకునే లోపు మన పరీక్షలకే 15-25 దేవానంద్ అన్ని పరీక్షలు చేయడానికి. ఇదంతా ఏంటంటే వాళ్ళు డబ్బులు ఎక్కువ పెట్టి చదువుకున్నారు కాబట్టి వాళ్ళు దానికి అంత సంపాదించాలని మన మీద రక్తం తాగినట్టు తాగుతున్నారు డాక్టర్లు. ఇటు కాదు, పేదవాళ్ళు కూడా చదువుకొని గవర్నమెంటే చదివిస్తే, ఫ్రీగా చదివిస్తే వైద్యం తక్కువలోకి వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పెట్టాడు. అందరి పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకుంటే వీళ్ళు కూడా పెద్ద ఉద్యోగాలు చేస్తారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తారని మన పల్లెటూళ్ళలో స్కూళ్ళన్నీ తుప్పొదులు కొట్టేటట్టు చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టి చదివించాడు. అదేవిధంగా మన అందరికీ అంతకుముందు ఆరోగ్యశ్రీ అంటే కొద్ది గొప్ప ఉండేది. 25 లక్షల రూపాయల దాకా ఆపరేషన్కి ఉచితంగా చేయించాలనుకున్నాడు. ప్రతి పనిలో ఒక రైతుకు కానీ, ఒక పల్లెకారుకు కానీ, ఒక దళిత కుటుంబానికి కానీ ప్రతి కుటుంబం ఎట్ట బాగుపడాలా, నేనేం చేయగలనని ఆలోచించిన మనిషి. ఇప్పుడు హార్బర్లో Chandrababu నాయుడు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి, 16 ఏళ్ళు ముఖ్యమంత్రికి ఇప్పటికి ఆయన ఉండి హార్బర్ ఒక్క హార్బర్ అన్నా ఈ రాష్ట్రంలో గట్ల, మన చేపలు పట్టుకోవడానికి పెద్ద బోట్లు రావడానికి ఒక్క హార్బర్ కూడా గట్ల, ఒక్క పోర్టు గట్ల. ఈ 1000 కిలోమీటర్ల తీరం ఉందని సంగతి 25 ఏళ్ళ నుంచి చెబుతానే ఉన్నాడు. తీరం 1000 కిలోమీటర్లు ఉంది, ఇటు చేయొచ్చు అటు చేయొచ్చు అని మనకు పాఠం చెప్పినట్టు చెబుతుంటాడు. ఒక పని చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 4 పోర్ట్లు కట్టాడు, పని జరుగుతుంది కట్టాడు, హార్బర్లు శాంక్షన్ చేశాడు. ఇక్కడ మనకు ఎక్కడ పేరు వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారికి అని కావాలని ఆ పార్టీ వాళ్ళు ఇక్కడ గ్రామాల్లో అడ్డం వేసి ఆపారు. లేకపోతే ఇక్కడ కూడా ఇంజిన్ బోట్లు వస్తాయి, మనం కూడా లోన్లు తీసుకొని 10 మంది సొసైటీగా పెట్టి పెద్ద బోట్లు తెచ్చుకోవచ్చు. టెక్నాలజీ తోటి చేప ఇప్పుడు మనం మాన్యువల్ మీరు పోయే బోట్లు కొంత దూరమే పోగలుగుతారు, ఎక్కువ దూరం పోవడానికి మీకు టెక్నాలజీ ఉండదు. అదే పెద్ద బోట్లు హార్బర్లు వచ్చిన మార్కెట్ ఎక్కడికి వస్తుంది, ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లు వస్తాయి.
మన లైవ్లీహుడ్ అంటే మన జీవితాలు ఇంకొంచెం బెటర్గా అవడానికి ప్రతి ఒక్క కుటుంబం పట్ల బాధ్యత తీసుకునే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి ఎంత తేడా అనేది మనం చెప్పాలి. మాటలు ఏమన్నా అభివృద్ధి అభివృద్ధి, అమరావతి, హైదరాబాదు, మనకు అర్థం కాని మాటలు చెబుతుంటాడు. టీవీలో చూపిస్తుంటారు అద్దాల మేడలు, అవి ఉండవాడా బొమ్మలై మీరందరూ చూస్తుంటారు ఆయన అభివృద్ధి అని. అవి నిజం కాదు, అవి బొమ్మలు. ఆ బొమ్మలు చూపించాడు ఆడవుని అనుకోని మనం అనుకోవటం మన కళ్ళ ముందు కనపడింది. ఇప్పుడు అమరావతిలో ఆయన 1,00,000 కోట్లు పెట్టి బిల్డింగ్లు కడతానంటాడు. 1,00,000 కోట్లు ఎందుకు అయిద్దో ఎవరు తెలియదు. ఎకరానికి 2 కోట్లు పెట్టి మెరగపోస్తాడంట. ఇప్పుడు ఆడ భూమి పల్లం నేలలో భూమి తీసుకొని, ఆడ నీళ్లు మునిగే భూమి తీసుకొని ఆ మెరగపోయడానికి రోడ్లు వేయడానికి ఎకరానికి 2 కోట్లు అంట ఖర్చు. 50,000 కోట్లు పెట్టి అది.